ఈరోజు మనం సృష్టికే మూలమైన, అంతుచిక్కని రహస్యాల నిలయమైన ఒక పవిత్ర స్థలం గురించి తెలుసుకుందాం. ఆ పవిత్ర స్థలమే హిమాలయాల్లో కొలువైన పరమశివుడి దివ్యధామం కైలాసం. ఇది కేవలం ఒక పర్వతం కాదు, ఇది ఒక దివ్య శక్తి కేంద్రం. ఈ ప్రయాణంలో కైలాసం విశేషాలు, దాని ఆధ్యాత్మిక ప్రాముఖ్యత మరియు శివుడితో ముడిపడిన ఒక అద్భుతమైన కథను తెలుసుకుందాం. మంచుతో కప్పబడిన శిఖరాలు, స్వచ్ఛమైన నీటి సరస్సులు మరియు నిశ్శబ్ద ప్రశాంతత. ఇక్కడే మన మహాదేవుడు, సృష్టికర్త అయిన శివుడు కొలువై ఉంటాడు. ఈ ప్రదేశం గురించి శాస్త్రాలు ఏం చెబుతున్నాయో మరియు ఎందుకు ఇది సామాన్య మానవులకు చేరుకోలేని ఒక ఆధ్యాత్మిక గమ్యమో తెలుసుకుందాం. కైలాసం అనేది భూమిపై శివుడి నివాసం. ఇది ఒక సాధారణ భౌగోళిక ప్రదేశం కాదు. దీని శక్తి తరంగాలు అత్యంత శక్తివంతమైనవి. ఈ పవిత్ర పర్వతంపైనే శివుడు ధ్యానం చేస్తూ సృష్టి, స్థితి, లయలను పర్యవేక్షిస్తాడు. కైలాసం శివుడికి అత్యంత ప్రియమైన నివాసం. ఇక్కడే పార్వతీదేవితో కలిసి సృష్టి రహస్యాలను చర్చిస్తూ ఉంటాడు. ఈ పర్వత శిఖరానికి సరిగ్గా దిగువన ఒక పవిత్రమైన సరస్సు ఉంది, మానస సరోవరం. ఇది కేవలం ఒక సరస్సు కాదు, శివుడి శక్తికి ప్రతీక. ఈ సరస్సు నీరు అత్యంత పవిత్రమైనది. ఈ సరోవరం దగ్గరే శివగణాలు, నందీశ్వరుడు, గణపతి మరియు కుమారస్వామి నిరంతరం శివుడికి సేవలు చేస్తూ ఉంటారు. కైలాసానికి చేరుకోవడం అనేది కేవలం శారీరక ప్రయాణం కాదు, అది ఒక ఆత్మ ప్రయాణం. లోతైన భక్తి, స్వార్థం లేని ప్రేమ ఉన్నవారే కైలాసాన్ని చేరుకోగలరు. ఈ పవిత్ర స్థలాన్ని చేరుకున్నవారు జీవిత లక్ష్యాన్ని చేరుకున్నారని, మోక్షం పొందుతారని నమ్మకం. కైలాసం పవిత్రతకు ఒక ఉదాహరణ, శివుడి మహిమకు ఒక సాక్ష్యం. రావణుడి కథ. రావణుడు శివుడి గొప్ప భక్తుడు. కాని అతనిలో అహంకారం ఎక్కువగా ఉండేది. ఒకసారి తన భక్తిని నిరూపించుకోవడానికి మరియు తన శక్తిని ప్రదర్శించడానికి రావణుడు కైలాస పర్వతాన్ని తన బాహుబలంతో ఎత్తాలని నిర్ణయించుకున్నాడు. రావణుడు తన వేళ్లతో పర్వతాన్ని కదిలించడం మొదలుపెట్టాడు. ఆ సమయంలో పర్వతం కదలడంతో పార్వతీదేవి భయపడింది. శివుడు ఆమెను శాంతపరిచి కేవలం తన బొటనవేలితో కైలాసాన్ని నొక్కివేశాడు. ఆ చిన్న ఒత్తిడితో రావణుడు పర్వతం కింద అణిచివేయబడ్డాడు. అతని బాహువులు నలిగిపోయి భయంకరమైన నొప్పితో అరిచాడు. తన తప్పును తెలుసుకున్న రావణుడు అహంకారాన్ని విడిచిపెట్టి శివుడిని స్తుతిస్తూ సామవేదగానం మొదలుపెట్టాడు. ఆ గానానికి శివుడు ప్రసన్నుడై అతనిని క్షమించి విడిచిపెట్టాడు. ఈ కథ మనకు ఒక గొప్ప నీతిని నేర్పుతుంది. భగవంతుని ముందు అహంకారం నిలబడదు, కేవలం నిస్వార్థ భక్తి మాత్రమే ఆయనను ప్రసన్నం చేసుకోగలదు. కైలాసం కేవలం ఒక భౌగోళిక స్థలం కాదు, అది ఒక అనుభవం, ఒక ఆత్మ ప్రయాణం. ఇది శివుడు మన హృదయాలలో ఉన్నాడని గుర్తు చేస్తుంది. భక్తితో, శాంతమైన మనస్సుతో మనం కూడా మన లోపల ఉన్న కైలాసాన్ని చేరుకోగలం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. మళ్ళీ మరో ఆసక్తికరమైన అంశంతో కలుసుకుందాం. నమస్తే.